హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
సర్పంచులు పార్టీలకు అతీతంగా పనిచేస్తాం. మేము ముందుగానే పల్లె పండుగలో సార్ చెప్పినాం, ఎమ్మెల్యే సార్కి, సార్ మేము మీ కూటమి ప్రభుత్వం ఏ నాయకుడు వచ్చినా మేము గ్రామానికి సహకరిస్తాం, గ్రామం కోసం పార్టీలు పక్కన పెడతామని ఆయనకు నేను పల్లె పండుగ మీటింగ్లోనే బహిరంగ చెప్పేసినాం. కాబట్టి మా వంతు ఇంకా ఒక సంవత్సరం 2 నెలలు ఉంటాం. ఈ సంవత్సరం 2 నెలల్లో ఏ ప్రభుత్వ కార్యక్రమం వచ్చినా మేము ముందుండి మా పార్టీని పక్కన పెట్టి మేము మా గ్రామ అభివృద్ధి కోసం మేము మీ దగ్గర ఉండి మా గ్రామాన్ని బలోపేతం చేసే విధంగా మేము ఆశిస్తున్నాం. కాబట్టి మీరు మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తాం.
మీ డిమాండ్ ఏమి? మీ డిమాండ్ ఏమి?
మా డిమాండ్ ఏమంటే గ్రామ సర్పంచులను పరిగణలోకి తీసుకోవాలి సార్. ఏ విషయమో ఎన్ఆర్జిఎస్ అయితే ఏమి, మిగతా ఏ విషయాలు అయితే కూడా అధికారులు వస్తే ఫస్ట్ కూటమి కార్యకర్తల దగ్గర పోతారు కానీ గ్రామ సర్పంచ్ దగ్గర పోవడంలే. ఇది ఏంది అంటే ఇప్పుడు మేము ప్రజల చేత వెన్నకబడినాం. ప్రజాస్వామ్యంలో ఆ రోజు ఆదోని మండలంలో ఎలక్షన్ ఏ విధంగా జరిగింది ఇక్కడ ఉన్న విలేకరులకు తెలుసు, ఇక్కడ ఉన్న గ్రామ ఆదోని నియోజకవర్గ ప్రజలకంతా తెలుసు. ఓరా ఓరిలో ఒక గ్రామంలో ముగ్గురు నలుగురు పోటీ చేస్తే ఆ పోటీ చేసిన మేము ఎన్నుకోబడి జరిగేది. ఎవరు ఇక్కడ భయభ్రాంతులకు గురి చేసి కానీ ఇనామినేషన్ చేసి కానీ ఎక్కడ జరగలే. కాబట్టి ప్రజలు మాకు ఓట్లు వేసినారు, మమ్మల్ని బాధ్యతంగా నిలబెట్టారు అక్కడ. మీరు వీళ్ళైతే మా గ్రామానికి పని చేస్తారు అనే ఉద్దేశంతో మాకు ఓట్లు వేసినారు. కాబట్టి మేము అదే కోరుకుంటున్నాం. ఇంకా సంవత్సర కాలంలో మాతో మీరు పని చేయించుకోండి, మేము చేయడానికి రెడీ ఉన్నాం. అంతేగాని మమ్మల్ని పక్కన పెట్టే ఉద్దేశం మంచిది కాదని మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా మా సహకారాన్ని తీసుకునండి, గ్రామాన్ని మనిద్దరం కలిసి అభివృద్ధి చేద్దామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.